హాయ్ అందరికీ, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ దివాళీ సందర్భంగా చాలా సింపుల్గా బిగినర్స్ కూడా తయారు చేసుకునేలా బాదం బర్ఫీ చేశానండి. సో అన్ని స్వీట్స్ పాకంతో వాటితో కంటే కూడా ఈ స్వీట్ చేయడం చాలా చాలా ఈజీ. కొంచెం బాదం పప్పు కాస్ట్ అనిపిస్తాయి, కానీ ఓన్లీ బాదం పంచదార ఇవి రెండు ఉంటే చాలు, సింపుల్గా బర్ఫీ తయారు చేసుకోవచ్చు. పాకంతో కూడా పని లేదు. ఎలాగో క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఒక కప్పు బాదం పప్పు తీసుకోండి. ఈ బాదం పప్పు ఒక కప్పులో పోసి బాగా మరిగిన వేడి నీళ్లు పోసుకోవాలన్నమాట. ఈ పప్పుకి నిండుగా పోసేసి మూత పెట్టి ఒక గంట సేపు పక్కన వదిలేయండి. ఇలా చేయడం వల్ల పొట్టు చాలా ఈజీగా వస్తుందన్నమాట. జనరల్గా బాదం పప్పు ఓవర్ నైట్ నానపెడితే మనం రెగ్యులర్గా తినే 5-6 పప్పులకే తీయాలంటే వామ్మో అనిపిస్తుంది. కానీ ఇన్ని పప్పులకి తొక్కు తీయాలంటే ఈజీ ప్రాసెస్ అండి ఇది. చూసారు కదా, ఒక గంటకి ఇట్లా వేడి నీళ్ళలో నానటం వల్ల పొట్టు అనేది రెండు వేళ్లతో ఒత్తితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. అలానే పప్పులు బాగా నానట్లు కాదు, అలా నానకూడదు కూడా. ఈ విధంగా పొట్టంతా ఒలుచుకుని ఈ బాదం పప్పులను పక్కన ఉంచుకోండి. ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు షుగర్ తీసుకోండి. మనం బాదం పప్పు ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పు షుగర్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ బాదం బర్ఫీకి ఇలాచీలు, ఇలాచీ పౌడర్ అలా ఏమీ వాడమండి, ఆ బాదం ఫ్లేవరే బాగుంటుందన్నమాట. ఈ షుగర్ పౌడర్ని కప్లో తీసి పక్కన ఉంచుకోండి. ఆ గ్రైండింగ్ జార్లోనే తొక్కువలసిన బాదం పప్పులను వేసి కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ పేస్ట్ అనేది లూజ్ అవ్వకూడదు అనమాట, ఇలా గట్టిగా ఉండాలి. అలా అని మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వదు, కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది. అలా ఉంటేనే బర్ఫీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా రెండు రెడీగా పెట్టుకున్న తర్వాత ఇలా ఒక నాన్ స్టిక్ పానే తీసుకోండి. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసి కరిగిన తర్వాత షుగర్ పౌడరు అలాగే బాదం పప్పు పేస్ట్ కూడా వేసేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక ఇంతేనండి. సో మనకి ఇక్కడ పాకంతో పని లేదు, కొలత అనేది కరెక్ట్గా తీసుకుంటే చాలు, మీకు కరెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుతూ ఉంటే షుగర్ కరిగి మనకి ఇదంతా మిశ్రమం లూజ్ అవుతుంది. సో మీరు ముందే బాదం పేస్ట్లో వాటర్ పోసి లేదంటే పాలైనా పోసి లూజ్గా అస్సలు చేసుకోవద్దు. సో గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. మిశ్రమం దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇక కంటిన్యూగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ బర్ఫీ పర్ఫెక్ట్గా రావాలంటే ఇక్కడ ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్ అండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, కలుపుతూనే ఉండాలి అడుగంటకుండా. చూడండి, ఇక్కడ ఇది కొంచెం దగ్గరకు అయ్యి ప్యాన్కి సపరేట్ అవుతున్నప్పుడు మరొక స్పూన్ నెయ్యి వేసి కలిపి ఉడికించుకోవాలి. ఇది మనకి కరెక్ట్గా బర్ఫీకి రెడీగా ఉంది అని ఎలా తెలుస్తుందంటే అది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. ఈ మిశ్రమం మనకి బాగా దగ్గరగా అవుతుంది. అలాగే చేతిలోకి కొంచెం తీసుకొని వేళ్ల మధ్య ఇలాగా రౌండ్గా బాల్ చేస్తే మనకు ఒక బాల్ లాగా ఫామ్ అవ్వాలి. అలా అయితే పర్ఫెక్ట్ అనమాట. ఇక స్టవ్ ఆపేసి వెంటనే ఇలా ఒక ప్లేట్ మీద నెయ్యి అప్లై చేసి ఉంచి దీని మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసినా కూడా మనం ఆరిపోయేంత వరకు అలాగే వదిలేయకూడదండి. అలా వదిలేస్తే పైనంతా గట్టిగా చెక్కు కట్టినట్లు అవుతుంది, డ్రై అయిపోతుంది అనమాట. కాబట్టి ఇలా ఈ స్పాచులాతో కలుపుతూ ఆర్పుకోవాలి. ఇది పూర్తిగా ఆరిపోయి మన చేయి కాలకుండా ఉండేంత వరకు ఈ స్పాచులాతో కలుపుతూ ఉంటే అది ఆరిపోతుంది, చక్కగా ముద్దలాగా అవుతుంది. ఇలా కలిపి మన చేయి కాలనప్పుడు ఇలా చేతితో బాగా ఒత్తుతూ మనం పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి.
సో ఈ స్టెప్స్ ఫాలో అయితే మీరు ఈజీగా చేసుకోగలుగుతారు. చూడండి, ఇలా మెత్తటి పిండి ముద్దలాగా తయారు చేసుకున్న తర్వాత వేరే కొంచెం స్క్వేర్ షేప్ ఉన్న ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. దీనిపైన కూడా నెయ్యి అప్లై చేసి ఈ హల్వా ముద్దని ఇలా పెట్టి స్ప్రెడ్ చేయండి. అలాగే చపాతీ కర్రకి నెయ్యి అప్లై చేసి చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో ఇది స్ప్రెడ్ చేసేటప్పుడు కదలకుండా ఉండడం కోసం కింద ఒక క్లాత్ని వేసాను అనమాట. ఇది వచ్చేసి మనకి బర్ఫీ హాఫ్ ఇంచ్ మందం ఉండేటట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ కార్నర్స్ ఎక్సెస్గా ఉన్నది సపరేట్ చేశాను అనమాట. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇది ఆరిపోయిన తర్వాత సరిగ్గా రాదనమాట. వేడిగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోవాలి. అలాగే చాలా త్వరగానే ఆరిపోతుంది. పీసెస్ అనేవి మనకి చక్కగా వస్తాయి. డైమండ్ షేప్లో కావాలంటే ఇలా కార్నర్ సైడ్గా కట్ చేసుకుంటే మనకి న్యాచురల్గా బాదం బర్ఫీ, కాజు కత్లీ ఇవన్నీ కూడా డైమండ్ షేప్లో ఉంటాయి కాబట్టి ఇలా కట్ చేస్తున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే చాలు, ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఇలా నైఫ్తో మనం ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా పీసెస్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా చక్కగా వచ్చాయో. అంతేనండి, చాలా ఈజీగానే ఈ బాదం బర్ఫీని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేశా కదా. పాకంతో పని లేదు, అలానే డీప్ ఫ్రై లేదు, హెల్దీగా చక్కగా ఇంట్లోనే బాదం పప్పు పంచదార ఉంటే చాలు, ఈజీగా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. మీరు ఈ దివాళీకి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.